ఆధునిక ఆంధ్ర పత్రిక మరియు లోగోను ఆవిష్కరించిన హైదరాబాద్ ACP కిరణ్‌కుమార్. ఆధునిక ఆంధ్ర పేరుతో కొత్తగా వెలువడుతున్న పత్రికను కంభం పట్టణంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని హైదరాబాద్ నగర అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కిరణ్‌కుమార్ శనివారం ఆవిష్కరించారు. ఆధునిక ఆంధ్ర పత్రిక ప్రజలకు నిజమైన సమాచారం అందించాలని, సామాజిక సమస్యలపై స్పష్టతనిచ్చే విధంగా జర్నలిజం జరగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమానికి బేస్తవారిపేట ఎస్ఐ రవీంద్రారెడ్డి, కంభం ఎస్ఐ నరసింహారావు, బేస్తవారిపేట ఎంపీడీఓ రంగనాయకులు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. పత్రికా ప్రారంభోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల వార్తలకు ప్రాధాన్యత కల్పించడం అత్యంత అవసరమని, ఆధునిక ఆంధ్ర పత్రిక ఆ దిశగా ముందుకొస్తుందని అభినందించారు. అధికారులతో పాటు పలువురు పాత్రికేయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పత్రికా పాత్రికేయులు ప్రజల సమస్యలను నిజాయితీగా ఎత్తిచూపి, ప్రభుత్వ పాలనలో ఉన్న లోపాలను వెలికి తీయాలని వారు అభిప్రాయపడ్డారు. పత్రికా ప్రతినిధులు మాట్లాడుతూ, ఆధునిక ఆంధ్ర వార్తలను సంక్షిప్తంగా, నిజానిజాలను ఆధారంగా ప్రజలకు అందజేయడం.